నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ దూకుడు పెంచింది. ఓవైపు తెలంగాణలో పూర్తి స్థాయిలో కార్పొరేషన్ పదవులు, నామినేటెడ్ పదవులు, దానికి సంబంధించినటువంటి జీవోలు జారీ చేస్తూనే తాజాగా చేరికల మీద కూడా కొంత Congress పార్టీ ఫోకస్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పదవుల పందేరంలాగా Congress పార్టీలో కష్టపడినటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలని ఒక ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఏ పదవులు ఖాళీ ఉంటే ఖచ్చితంగా కూడా వాటికి మాకే కేటాయించాలనే ఒక అంశం మీద పెద్ద ఎత్తున Congress పార్టీ నాయకులందరూ కూడా లాబింగ్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇప్పటికే మొన్నటికి మొన్న ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress పార్టీలో చేరినటువంటి కేశవరావుకు ఆయన రాజీనామాతో ఖాళీ అయినటువంటి రాజ్య‌సభ సీటు కోసం కూడా తెలంగాణ నుంచి చాలామంది నాయకులు ఇవాళ లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే పెద్ద ఎత్తున పోటీ నెలకొంది. ఎప్పుడైతే Congress పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి Congress పార్టీ పదవుల కోసం పోటీ పెరిగిందని చెప్పుకోవాలి. మరోవైపు కేశవరావు కూడా క్యాబినెట్ హోదాలో ఆయనకి అడ్వైజర్ పోస్ట్ కూడా Congress పార్టీ revanthreddy కేటాయించినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా కేకే పదవి ఇప్పుడు రాజ్య‌సభ సీటు ఖాళీ అయింది, ఆయన రాజీనామా చేశారు. ఖచ్చితంగా ఆ సీట్ని ఎవరికి కేటాయిస్తారనే ఒక చర్చ, ఆసక్తి Congress పార్టీ నాయకుల్లో ఉంది. మరోవైపు అధిష్టానం ఇప్పటికే దానికి సంబంధించినటువంటి అంచనాలో అభిషేక్ సింఘ్వికి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే ఒక చర్చ జరిగింది. మరోవైపు అద్దంకి దయాకర్ ప్రధానంగా గత కొంతకాలంగా ఏ పదవులు దక్కలేదు కాబట్టి ఆయనకి ఇచ్చే ఆలోచన చేస్తుంది అధిష్టానం అనే ఒక అంచనా ఇంకోటి వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున ఆ ఖాళీ అవబోతున్నటువంటి రాజ్య‌సభ సీటు కోసమే అందరి దృష్టి ఉంది. పెద్ద ఎత్తున ఇవాళ పోటీలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే కేవలం 2 ఏళ్ల పదవీ కాలం ఉండటంతో చాలామంది ఎవరి స్థాయిలో వాళ్ళు ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఖాళీ అయినటువంటి ఆ రాజ్య‌సభ స్థానాన్ని తెలంగాణ నేతలకు ఇస్తారా లేదంటే ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి నాయకులకు ఇస్తారనే అంశం పైన కూడా ఇంకా క్లారిటీ లేదు. ఖచ్చితంగా ఆ విషయంలో క్లారిటీ రావాలి. అధిష్టానం డెసిషన్ ఏం తీసుకుంటుంది అనేది కూడా తెలియాలి. కానీ ఈలోపే Congress పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పోటీలో ఉండటం, తెలంగాణ నుంచి అవకాశం ఇవ్వాలంటే ఖచ్చితంగా తమ పేరును పరిశీలించాలని సీనియర్ నాయకులు ఇప్పటికే ఢిల్లీ పెద్దల్ని అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే పీసీసీ చీఫ్ పదవి ఆశిస్తున్నటువంటి పలువురు నేతలు తమకు ఈ పోస్ట్ ఇవ్వకుంటే ఖచ్చితంగా రాజ్య‌సభ సీట్ అయినా ఇవ్వాలని కూడా కోరుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీరితో పాటుగా రాష్ట్రానికి చెందినటువంటి పలువురు మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు సైతం ఈ సీటు పైన కన్నేశారు. వీరే కాకుండా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. అంటే రాష్ట్రం నుంచి పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ అయినటువంటి మధుయాష్కి గౌడ్, అట్లాగే మాజీ మంత్రి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, అట్లాగే లోక్సభ ఎన్నికల ముందు బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరి ప్రస్తుతం ఢిల్లీ ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నటువంటి జితేందర్ రెడ్డి, అట్లాగే పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జగ్గారెడ్డి, ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్నటువంటి సంపత్ కుమార్, Congress దళిత నేత అద్దంకి దయాకర్, అట్లాగే ఏఐసీసీ గిరిజన నేతగా ఉన్నటువంటి బెల్లయ్య నాయక్, ఇట్లా చాలా మంది నేతలు ఇవాళ రాజ్య‌సభ రేసులో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఢిల్లీ పెద్దల ఆలోచన మాత్రం ఇంకో రకంగా ఉందనే ప్రచారం కూడా పీసీసీ వర్గాల్లో వినిపిస్తుంది. అది ఖచ్చితంగా ఇతర రాష్ట్ర నేతలకు ఇచ్చే అవకాశమే ఉందనే చర్చ కూడా ఉంది. సో ప్రస్తుతం ఏఐసీసీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మాజీ ఎంపీ, సీనియర్ న్యాయవాదిగా ఉన్నటువంటి అభిషేక్ సింఘ్వి కూడా ఖచ్చితంగా ఈ సీట్ని ఇస్తారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దీంతో తెలంగాణకి ఇస్తారా లేదో తెలియకుండానే పెద్ద ఎత్తున మంత్రాలు అయితే కొంత జరుగుతోంది. పెద్ద ఎత్తున ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మా పేర్లను పరిశీలించాలని కోరుతున్నారు. సో ఇట్లా Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారం ఇంకా 5 ఏళ్ల పాటు, అంటే 6 నెలలు గడిచిపోయింది, ఇంకా 4.5 సంవత్సరాలు తెలంగాణలో Congress పార్టీ అధికారం ఉంటుంది కాబట్టి రాజ్యసభలో కూడా Congress పార్టీ బలం పెరగబోతా ఉంది. కేకే బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజీనామా చేసి Congress పార్టీలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజ్యసభలో కూడా Congress పార్టీ ఒక సీటు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ప్రధానంగా రాజ్యసభ అనగానే ఢిల్లీలో కొంత చక్రం తిప్పుకోవచ్చు, మరోవైపు రాజ్యసభ సభ్యులంటే హుందాగా ఉంటుంది, ఇంకా 2 ఏళ్ల పాటు సమయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మాకు కేటాయించాలంటే మాకు కేటాయించాలనేది సీనియర్లందరూ కూడా వాళ్ళు పట్టుబడుతున్నారు. చూద్దాం మరి Congress పార్టీ అధిష్టానం ఎవరి పట్ల కొంత సానుకూలంగా ఉంటుంది, అసలు తెలంగాణ కేటాయిస్తారా లేదంటే ఇతర రాష్ట్రాలకు ఇస్తారనే అంశం కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కేకే రాజీనామా చేసి ఖాళీ అవ్వబోతున్నటువంటి రాజ్యసభ సీటుకు అయితే మాత్రం కొంత హాట్ సీట్గా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున పోటీ నెలకొన్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి కూడా Congress పార్టీలో ఎమ్మెల్సీలకు కానీ ఎంపీలకు కానీ రాజ్యసభలకు కానీ పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి పరిస్థితి. అంటే మొన్నటికి మొన్న ఎంపీ ఎన్నికల్లో టికెట్ల కోసం కూడా పెద్ద ఎత్తున ఇట్లాంటి లాబింగ్ జరిగింది, టికెట్ కోసం ప్రయత్నాలు విస్తృతంగా చేశారు. ఇవాళ పీసీసీ అధ్యక్షుడి వైపు కూడా ఆ పదవికి కూడా పెద్ద ఎత్తున లాబింగ్ జరుగుతుంది. అంటే మాకు కేటాయించాలంటే మాకు కేటాయించాలి, సామాజిక సమీకరణలు ఎస్సీలు ఎస్టీలు బీసీలు ప్రముఖంగా తెర మీదకి వస్తున్నారు. సో ఇప్పుడు అధిష్టానం నిర్ణయం శిరోధార్యం కాబట్టి ఖచ్చితంగా అధిష్టానం ఎవరి పట్ల నిర్ణయం తీసుకుంటుందనేది మాత్రం కొంత కొసమెరుపుగా మారింది. చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.